మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే గారు సుంకే రవిశంకర్ గారిపై వారి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ గుండాలు దౌర్జన్యం చేయడం, ఆయన మాజీ ఎమ్మెల్యే గారు ఇంట్లో లేనటువంటి సమయంలో ఈ సంఘటన జరిగింది. వారు నిజంగా ఇంట్లో ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉండేదో ఈరోజు సమాజంలో ఏం జరగబోతుంది అనేది ఎలా ఒక ప్రజలు భయాందోళనలకు గురయ్యేటువంటి పరిస్థితిని చూసిన తర్వాత ప్రజాస్వామ్యవాదులు, అన్ని పార్టీల నాయకులు ముక్త కంఠంతో ఒక మాజీ శాసనసభ్యులు ఇంటి మీద చరిత్రలో ఎన్నడూ కూడా జరగనటువంటి విధంగా దాడికి పాల్పడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్ గారి ఇంటిపైన కాంగ్రెస్ గుండాల దాడిని ఖండిస్తూ ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది? ఒక దిక్కు పోలీసులతోని పార్టీలో చేరాలని బలవంతపు ఒత్తిళ్లు మా అంతర్గాం మండలంలోనే జరుగుతుంది. ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు, దాడులు. అసలు రవిశంకర్ గారు అడిగిన ప్రశ్న ఏంది? రైతులకు సాగునీరు ఇవ్వాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఎకరానికి నీళ్లు అందించడం, మీరు కూడా నీళ్లు అందించాలని ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు, సంవత్సరం గడిచింది, ఎప్పుడు ఇస్తారు అని ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడన్నా ఉన్నదా? మీ రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగాన్ని పుస్తకాన్ని చేతులు పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షించండి అని మాట్లాడతాడు. మరి మీరు చేస్తున్నది రాజ్యాంగ విరుద్ధం కాదా? కాదా?
అసలు ఏమి చేస్తున్నారు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓదికు భువనగిరిలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తారు. ఏమడుగుతున్నారు మా నాయకులు? మేమేమడుగుతున్నాం? మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని అడుగుతున్నాం. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే బంగారు తెలంగాణ నిర్మాణం కోసం గొప్ప ప్రణాళికతోని ముందుకు పోయినరో, సంక్షేమ అభివృద్ధి పథకాలు, సాగునీరు, ఉద్యోగ ఉపాధి రంగాలలో ఏ విధంగా అయితే వెళ్ళిర్రో వాటిని కొనసాగించండి అని అడుగుతున్నాం. ఈ విధమైనటువంటి ప్రశ్నిస్తే, అడిగితే ఈ విధంగా దాడులు చేస్తారా? ఈ విధంగా పార్టీలను, నాయకుల మీద కేసులు పెట్టి ఏమి చేయాలనుకుంటున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో? అంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదా? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉండకూడదా? మేము ఒకటి ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పకుండా మా ప్రశ్నకు సమాధానం చెప్పండి, ఎదురుదాడి కాదు. ఈ రామగుండంలో కూడా ఓ సందర్భంలో మేము ప్రశ్నిస్తే సోషల్ మీడియాలలో ఏది పడితే అది మాట్లాడతారు. అంటే మాకు మాట్లాడడం చేత కాదనుకుంటున్నారా? లేకపోతే మాకు కేసులు పెడితే భయపడతాం అనుకుంటున్నారా? ఇవాళ మేము ఈ సందర్భంగా కేసీఆర్ గారు, మా కేటీ రామన్న గారు, మీరు సంయమనంతో ఉండండి, తొందరపడద్దు, వాళ్ళు అదేవిధంగా మనకు కవ్వింపు చర్యలకు పాల్పడతారు, రెచ్చిపోదద్దని మమ్మల్ని దిశానిర్దేశం చేస్తే ఆగుతున్నాం. కానీ ఉద్యమ సమయంలో ఆనాడు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆ సమయంలో ఎదురు తిరిగి నిలబడి కొట్లాడి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు కోసం కృషి చేసినటువంటి వాళ్ళం, ఉద్యమంలో ముందు భాగాన ఉన్నటువంటి వాళ్ళం. ఎన్నడూ కూడా మరి మీ కార్యాలయం మీద దాడులు చేయలేదే, మీ ఇండ్ల మీద దాడులు చేయలేదే. ఒక మాజీ ఎమ్మెల్యే మీద ఇప్పటి వరకు చరిత్రలో ఎక్కడన్నా దాడికి జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా? అసలు ఎటు పోతుంది ఈ ప్రజాస్వామ్యం? మీ ఆలోచన ఏంది? ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కానీ, పిసిసి అధ్యక్షులు కానీ తప్పకుండా దీని మీద స్పందించాలి.
కాంగ్రెస్ నాయకులు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే వాళ్ళ పార్టీలో నుంచి వెళ్ళి తీసేస్తామని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు కవ్వింపు చర్యలకు పాల్పడితే అంతకంటే ధీటుగా ఎదుర్కొనేటువంటి నాయకత్వం మా నాయకత్వం, అంతకంటే ధీటుగా సమాధానం చెప్పేటువంటి నాయకత్వం మా నాయకత్వం. ఇటువంటి దాడుల సంస్కృతిని మానాలని కాంగ్రెస్ నాయకత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి దాడులకు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యేల పైన ఉంటుంది. పరుష పదజాలంతో ఎవరైనా మాట్లాడితే వాళ్లకు చెప్పి కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మీరు ప్రోత్సహిస్తే, మా నాయకత్వం గిన ప్రోత్సహిస్తే మిమ్మల్ని అడుగు అడుగున అడ్డుకుంటాం తప్పకుండా, ఎక్కడికక్కడ నిలదీస్తాం తప్పకుండా. మాకేం కొత్త కాదు. ఎమ్మెల్యేలకు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను, మీరు ఈ సంస్కృతిని విడినాడనట్టు ఈ సంస్కృతిని కంట్రోల్ చేసేటువంటి బాధ్యతను మీరు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.